Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ 16కు సంబంధించి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి యూనికార్న్గా బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి ఇచ్చారండి. సో మనం యూనికార్న్గా బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి గత 6 నెలల్లో 110% పెరిగిన షేర్ విలువ అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మనకి బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి బిఎల్ఎస్ ఇంటర్నేషనల్, ఈ యొక్క బిఎల్ ఇంటర్నేషనల్ అనేది సాంకేతికత ఆధారిత సేవల సంస్థగా ఒక బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ అనేది ఉందండి. సో దీనికి యూనికార్న్ హోదా ఇచ్చారు అని చెప్పేసి ఈరోజు ప్రముఖంగా ఆర్టికల్ రావడం జరిగింది మన కరెంట్ ఈవెంట్స్లో భాగంగా. మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఇండియాలో మొత్తం ఇప్పటివరకు ఎన్ని యూనికార్న్స్ ఉన్నాయని చెప్పేసి, లేదా యూనికార్న్ మొత్తం ఏ కంట్రీలో ఎక్కువగా ఉందని చెప్పేసి, లేకపోతే ఇండియా మన ప్లేస్ ఏంటి అని చెప్పేసి, ఎక్కువగా ఏ యొక్క రాష్ట్రాల్లో ఎక్కువగా యూనికార్న్స్ ఉన్నాయని చెప్పేసి ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా దీని గురించి టచ్ చేస్తూ ఉన్నారు. సో ఒకసారి మనం చూసినట్లయితే ఈ యొక్క బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ అనేది అవుట్ సోర్సింగ్ వీసాలను కానివ్వండి, పాస్పోర్ట్స్ను కానివ్వండి, పౌర సేవలకు సంబంధించి ప్రభుత్వాలకి ఎంబసీలకు మధ్య వారధిగా పనిచేస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా చిన్న చిన్న నగరాలు ప్రాంతాలలో ఆర్థిక సేవలను కూడా ఇది చేస్తుందని చెప్పేసి, అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో కలిసి బిజినెస్ కరెస్పాండెంట్గా కూడా ఈ యొక్క బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ పనిచేస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా ఇది ఒక ఆర్థిక సేవల సంస్థ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవచ్చు. సో దీనికి యూనికార్న్ హోదా ఇచ్చారండి. సో మనము యూనికార్న్ హోదా అని చెప్పేసి చెప్తాము, యూనికార్న్ స్టేటస్ ఇచ్చారు అని చెప్పి చెప్తా ఉన్నాము. సో ఈ యొక్క బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ అనేది మనకి ఢిల్లీలో హెడ్ క్వార్టర్గా ఉంటుందండి. సో మనకి ఢిల్లీ హెడ్ క్వార్టర్గా ఉంటుంది. 2005లో దీన్ని ఫామ్ చేశారు. సో దీని వరకు బాగానే ఉంది. అసలు ఏంటి యూనికార్న్ అంటే ఏంటి, అసలు యూనికార్న్ అంటే ఏంటి, దీంతో పాటుగా మనము కొన్ని ఉంటాయండి. సో మనకి గజైల్ అని చెప్పేసి ఉంటుంది. సో మనకి గజైల్ అని, చీతా అని చెప్పేసి కొన్ని ఉంటాయండి. సో ఈ మూడు కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అసలు యూనికార్న్ కంపెనీ అంటే ఏంటి, గజైల్ అంటే ఏంటి, చీతా అంటే ఏంటి ఒకసారి చూద్దాము. సో ఏవైతే ఒక కంపెనీ 100 కోట్ల డాలర్లు అండి. సో మనకి 100 కోట్ల డాలర్స్, 100 కోట్ల డాలర్లు విలువ కలిగిన కంపెనీలన్నింటినీ మనము యూనికార్న్ కంపెనీస్ అంటామండి. ఏవైనా మనకు కొన్ని అంకుర సంస్థలు అని చెప్పేసి అంటాము. సో అంకుర సంస్థలు అంటే చిన్న చిన్న సంస్థలు. ఆ చిన్న చిన్న యొక్క సంస్థలు అనేవి వాటి యొక్క వాల్యూ అనేది, మార్కెట్ విలువ అనేది 100 కోట్ల డాలర్లు ఉంటే దానికి యూనికార్న్ హోదా ఇస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో అలాంటివి మన ఇండియాలో ఎన్నున్నాయి, రీసెంట్గా దేనికి ఇచ్చారు అనే విషయాన్ని తెలుసుకుందాం. అలా తెలుసుకోవాలంటే ఫస్ట్ మనము యూనికార్న్ అంటే ఏంటంటే ఏదైనా ఒక కంపెనీ యొక్క మార్కెట్ విలువ అనేది 100 కోట్ల డాలర్లు ఉంటే దాన్ని యూనికార్న్ హోదా ఇస్తారు అనే పాయింట్ బేసిక్గా గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనము గజెల్ అంటే ఏంటి అంటే ఏదైనా ఒక కంపెనీ 2000 సంవత్సరంలో స్థాపించబడి, సో 2000 సంవత్సరంలో స్థాపించబడి అది యూనికార్న్ హోదాలో 2 ఇయర్స్ లోపల ఆ స్థాయిని అందుకోగలిగితే దాన్ని మనము గజైల్ అని చెప్పేసి అంటామండి. ఒకసారి చూద్దాం. గజైల్ అంటే ఏదైనా ఒక కంపెనీ 2000 సంవత్సరంలో స్థాపించబడి వితిన్ 2 ఇయర్స్లో ఈ యూనికార్న్ హోదాను అందుకోగలగాలి. అంటే దగ్గర దగ్గర 100 కోట్ల డాలర్ల యొక్క స్థాయిని అందుకోగలిగితే దాన్ని మనము గజైల్ అని చెప్పేసి అంటాం. ఈ యొక్క చీతా అంటే ఏంటంటే అదే కంపెనీ 2000 సంవత్సరంలో ఎస్టాబ్లిష్ అయ్యి దానిని 4 ఇయర్స్లో అండి, సో మనకి 4 ఇయర్స్లో దీని యొక్క హోదాను అందుకోవటం, ఏదైతే యూనికార్న్ హోదాను అందుకుంటుందో దాన్ని మనము చీతాస్ అని చెప్పేసి అంటామండి. సో ఈ మూడు very very important. So unicorn అనగానే మనము 100 కోట్ల డాలర్లు, మన ఇండియన్ కరెన్సీలో అయితేనేమో దగ్గర దగ్గరగా 7,400 కోట్లు అండి. సో అంత మార్కెట్ ఉంటే దాన్ని యూనికార్న్ అంటాము. సో మనము గజేల్ చూసినట్లయితే ఏదైతే 500 మిలియన్ నుంచి సో $1 బిలియన్ అండి. సో మనకి $1 బిలియన్ ఈ యొక్క మార్కెట్ విలువను మనము గజేల్ అని చెప్పేసి అంటాము. అదేవిధంగా మనం చీతాకు వచ్చినట్టు చూసినట్లయితే $200 మిలియన్ ఏవైతే ఉంటుందో అక్కడి నుంచి మనకి 500 మిలియన్ డాలర్స్. సో ఈ యొక్క రేంజ్ని మనము చీతాస్ అని చెప్పేసి అంటాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ ఎక్కడి నుంచి ఎక్కువ ఛాన్స్ ఉంటుందండి. సో మనము యూనికార్న్ హోదా కావాలంటే 100 కోట్ల డాలర్లు కావాలి దాని యొక్క మార్కెట్ విలువ. గజేల్ అయితే మాత్రము $500 మిలియన్ నుంచి మనకి $1 బిలియన్ వరకు ఉండాలి. అదే చీతా అయితే మాత్రం $200 మిలియన్ నుంచి 500 మిలియన్స్ అని చెప్పేసి ఉండాలి. సో ఇదైతే వితిన్ 2 ఇయర్స్లో అయితే మాత్రం యూనికార్న్ హోదా పొందగల సామర్థ్యం ఉండాలి. ఇదైతే మాత్రం 4 ఇయర్స్లో దాన్ని అందుకోగల సామర్థ్యం ఉండాలి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇదనేది రీసెంట్గా మన ఇండియాలో మొత్తం ఎన్ని యూనికార్న్స్ ఉన్నాయి అని చెప్పేసి ఎగ్జామ్లు అడుగుతారు. ఇప్పటి వరకు మన ఇండియాలో మొత్తం వచ్చేసరికి మనకి 109 ఉన్నాయండి. సో 109వ కంపెనీగా మనకి ఈ యొక్క బిఎల్ఎస్ అనేది రావడం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో that is very very important. So మొత్తము 109 ఉన్నాయి. 109గా ఏది వచ్చిందంటే బిఎల్ఎస్ అని చెప్పేసి చెప్పుకోవాలి. అదేవిధంగా మనం చూసినట్లయితే 106ది అనేది షిప్ రాకెట్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. షిప్ రాకెట్ సో అని చెప్పేసి అదొకటి ఉంటుంది 106గా. అదేవిధంగా 107వదిగా మనకి టాటా, సో టాటా 1MG అని చెప్పేసి ఒక కంపెనీ ఉంటుందండి. అదేవిధంగా 108కి సంబంధించి మనకి మోల్బియో, అది మనకు వచ్చేసరికి మోల్బియో అని చెప్పేసి ఒకటి ఉంటుంది. మోల్బియో డయాగ్నోస్టిక్స్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అది 109వగా మనకి ఈ బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో లాస్ట్ ఈ 3 ఏంటి, రీసెంట్గా వచ్చింది ఏంటి అని కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇవన్నీ యూనికార్న్కి సంబంధించి రీసెంట్గా దీనికి వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనము యూనికార్న్లో ఏ కంట్రీ టాప్లో ఉంది అని కూడా ఎగ్జామ్లో అడుగుతూ ఉంటాడు. సో ఫస్ట్ కంట్రీ వచ్చేసరికి మనకి ఎక్కువగా స్టార్ట్ యూనికార్న్ హోదా కలిగిన కంపెనీస్ ఎక్కువగా అమెరికాలో ఫస్ట్ ప్లేస్ అండి. సో సెకండ్ వచ్చేసరికి చైనాలో ఎక్కువగా ఉన్నాయి. సో ఆ తర్వాత థర్డ్ ప్లేస్ అనేది ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. That is very very important. అదే మనం స్టేట్స్ పరంగా చూసుకుంటే మన ఇండియాలో ఎక్కువగా యూనికార్న్ హోదా కలిగిన కంపెనీస్ ఏ స్టేట్లో ఎక్కువగా ఉన్నాయంటే ఫస్ట్ మనము బెంగళూరు అని చెప్పేసి చెప్పాలి, ఆ తర్వాత మనము ఢిల్లీ అని చెప్పేసి చెప్పాలి, ఆ తర్వాత మనము ముంబై అని చెప్పేసి చెప్పాలండి. సో ఇది is very very important. So మనం ఒకసారి చూసినట్లయితే బెంగళూరు, సో ఢిల్లీ, ముంబై, సో ఈ మూడు మన స్టేట్స్ పరంగా చెప్పుకోవాలి. కంట్రీస్ పరంగా చెప్పుకోవాలంటే అమెరికా, చైనా, ఇండియా అని చెప్పి చెప్పుకోవాలి. రీసెంట్గా ఏ కంపెనీకి వచ్చిందంటే బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ అనే హోదా అనేది ఈ కంపెనీకి వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. 109వ యూనికార్న్ కంపెనీగా. సో వాటి యొక్క వాల్యూస్ కూడా మనం డిస్కస్ చేసుకున్నాము. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 2024 మార్చి కల్లా ఏపీలో గ్రామీణ ఇళ్లకు పూర్తిగా కుళాయి కలెక్షన్లు అని చెప్పి చెప్తున్నారు. సో మీ అందరికీ తెలిసిందే, ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్లో 2024 మార్చి కల్లా గ్రామీణ ప్రాంతాల్లో అన్ని ఇళ్లకు కుళాయి కనెక్షన్ ఉన్నట్లు కేంద్ర జలశక్తి సహాయ మంత్రి ఎవరైతే ఉన్నారో ప్రహ్లాద్ పటేల్ గారు చెప్పారండి. సో మీ అందరికీ తెలిసిందే హర్ ఘర్ జల్ అని చెప్పేసి, దీన్ని జలజీవన్ మిషన్ అని చెప్పేసి అంటామండి. ఏవైతే మనకి పల్లెటూరుల్లో త్రాగునీటి అవసరాల కోసం ట్యాపింగ్ సిస్టమ్ అండి. సో మనకి 2024 కల్లా ప్రతి ఒక్క ఇంటికి ట్యాపింగ్ సిస్టమ్ నల్లా అని చెప్పేసి అంటాం. సో ఆ ట్యాపింగ్ సిస్టమ్ ద్వారా వాటర్ ప్రొవైడ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. సో దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో 2020 నాటికల్లా మేము పూర్తి చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సినారియోలోకి వచ్చేసరికి రాష్ట్రంలో దగ్గర దగ్గరగా 95.69 లక్షల గ్రామ ఇళ్లకు గాను దగ్గర దగ్గరగా 63.91 లక్షల ఇళ్లకు మేము కుళాయి కల్పించాము అని చెప్పేసి ఈ మినిస్ట్రీ గారు చెప్తా ఉన్నారు. సో ఆల్మోస్ట్గా మనకి 95 లక్షలుగా ఉంటే ఇవి 63గా ఇచ్చాము అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన కరెంట్ ఈవెంట్స్లో చూసినట్లయితే ఈ యొక్క హర్ ఘర్ జల్కు సంబంధించి ఫస్ట్ 100% ఈ యొక్క స్కీమ్ని సక్సెస్ఫుల్గా లాంచ్ చేసిన స్టేట్ ఏంటి అంటే మనము గోవా అని చెప్పేసి చెప్పాలండి. సో ఫస్ట్ అనేది గోవా అనేది ఈ యొక్క స్కీమ్ని అచీవ్ అయింది. అదే మనం యూటీ కేటగిరీలో తీసుకుంటే దామన్ అండ్ దయ్యు అని చెప్పేసి ఉంటుందండి, దాద్రా నాగర్ హవేలీ అని చెప్పేసి అది యూటీగా ఉంటుంది. ఎట్ ప్రజెంట్ 17వ స్టేట్గా ఉంది. రీసెంట్గా గుజరాత్ కూడా దాన్ని అచీవ్ చేసిందని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ఇవి రీసెంట్గా కరెంట్ ఈవెంట్స్లో ఉన్న పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఏదైతే హర్ఘర్ జల్ ఉంటుందో, జలజీవన్ మిషన్ ఉంటుందో, ఈ యొక్క స్కీమ్ని ఫస్ట్ 100% సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన స్టేట్ ఏంటి అంటే మనము ఫస్ట్ గోవా అని చెప్పేసి చెప్పుకోవాలి. యూటీ అడిగితే మాత్రం దామన్ దయ్యు, దాద్రా నాగర్ హవేలీ అని చెప్పేసి చెప్పుకోవాలి.
లాస్ట్గా ఏ స్టేట్ అంటే ఇప్పటివరకు అయితే 17వ స్టేట్గా గుజరాత్ అనేది ఈ యొక్క హర్ ఘర్ జల్ అనే స్కీమ్, జల్ జీవన్ మిషన్ సక్సెస్ఫుల్గా వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు అని చెప్పి చెప్పాలి. మన ఆంధ్రప్రదేశ్ స్టాండ్ తీసుకున్నట్లయితే మొత్తం 95 లక్షల గ్రామీణ ఇళ్లకు గాను దగ్గర దగ్గరగా 63 లక్షల ఇళ్ళకి మేము కంప్లీట్ ఇచ్చాము. నెక్స్ట్ ఇంకో 2 ఇయర్స్లో పూర్తిగా కంప్లీట్ చేస్తామని చెప్పేసి వార్తల్లోకి రావడం జరిగింది. ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకు కేంద్ర జలశక్తి మినిస్టర్ వచ్చేసరికి మనకి గజేంద్ర షెకావత్ గారు ఉన్నారనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనము ఆర్మీ ఎక్సర్సైజ్ ఈరోజు వార్తల్లోకి రావడం జరిగింది. సో మన కజ్ ఇండ్ 2022 అని చెప్పేసి, కజ్ ఇండ్ 2022 అని చెప్పి, సో మనకి కజ్ అంటే కజకిస్తాన్ ఇండియా మిలిటరీ ఎక్సర్సైజ్ అని చెప్పేసి చెప్తామండి. సో ఇది వచ్చేసరికి మనకి 15వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు, అంటే డిసెంబర్ 15 నుంచి మనకి డిసెంబర్ 28 వరకు జరుగుతాయి అని చెప్పేసి ఇవి బిగిన్ అయినాయి. సో ఈరోజు ప్రధానంగా వార్తల్లో రావడం జరిగింది. So India Kazakhstan joint military exercise Kaz in 2022 begins in Umori in Meghalaya. So మనకు మేఘాలయ అనే స్టేట్లో స్టార్ట్ అయినాయి అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ఏదైనా మనకు కొన్ని డిఫెన్స్ ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంటాయి, లైక్ నేవీ కానివ్వండి, ఆర్మీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్ కానీ, ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఫీల్డ్ నుంచి ఎగ్జామినర్ ఒక బిట్ అడగడం జరుగుతూ ఉందండి. సో మనకి ఈ రోజు జరిగి అంటే స్టార్ట్ ఏంటంటే ఒక మిలిటరీ ఎక్సర్సైజ్, ఇది ఒక ఆర్మీ ఎక్సర్సైజ్ అండి. ఇది ఒక ఆర్మీ ఎక్సర్సైజ్. ఇది కజకిస్తాన్ ఇండియా మిలిటరీ ఎక్సర్సైజ్ అని చెప్పేసి పిలుస్తాం. మేఘాలయలో స్టార్ట్ అయిందని చెప్పేసి కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇది మనం 6th edition అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇది 6th edition. So ఇప్పుడే స్టార్ట్ అయినాయి అండి. ఎప్పుడు దాకా జరుగుతాయి? సో మనకి డిసెంబర్ 28 దాకా జరుగుతాయని మనకి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇది 6th edition అని చెప్పేసి, సో 2016లో 2016లో దీనికి ఎక్సర్సైజ్ ప్రబల్, దీన్నే మనం ఎక్సర్సైజ్ ప్రబల్ దోస్త్కి అని చెప్పేసి మనము దోస్తియాక్ అనే పేరుతో పిలుస్తూ ఉన్నామండి. సో ఇది మనకి కజకిస్తాన్కి 2016లో ప్రబల్ దోస్త్కి అనే పేరుతో స్టార్ట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత దాన్ని అప్గ్రేడ్ చేసి 2018లో మనకి 2018 మనకి కాజ్ ఇండ్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగిందండి. That is very very important. ఇది వచ్చేసరికి మనకి 6th edition చెప్పేసి అని కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనము కజకిస్తాన్కి సంబంధించి క్యాపిటల్ వచ్చేసరికి ఆస్థానా అని చెప్పేసి, దీని కరెన్సీ వచ్చేసరికి మనకు టెన్జెన్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఇవి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇది ఓవరాల్గా మనకు వార్తల్లో వచ్చిన విషయం. కాజ్ ఇండ్ 2022 ఆర్మీ ఎక్సర్సైజ్ ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. సో మేఘాలయలోని ఉమోరి అనే ఒక ప్రాంతంలో మేఘాలయలో జరిగింది. ఇది ఎన్నో ఎడిషన్ అంటే 6వ ఎడిషన్ అని చెప్పేసి ప్రజెంట్ సినారియోలో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరుగుతుందంటే డిసెంబర్ 15 నుంచి డిసెంబర్ 28 దాకా జరుగుతూ ఉంటుంది. ఇంకొంచెం మనం బ్యాక్గ్రౌండ్కి వెళ్ళినట్టయితే ఇది 2016 నుంచి ఎక్సర్సైజ్ను మనము కజకిస్తాన్ చేస్తామన్నాము. సో ప్రీవియస్ మనకి ప్రబల్ దోస్త్కి అనే పేరుతో పిలిచేవాళ్ళం. సో 2018లో పేరు మార్చి కజ్ ఇండియా మిలిటరీ ఎక్సర్సైజ్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది.
సో కజకిస్తాన్ అనే పాయింట్ ఇక్కడ వచ్చింది కాబట్టి కజకిస్తాన్ క్యాపిటల్ ఆస్తానా అని చెప్పేసి, కజకిస్తాన్ కరెన్సీ వచ్చేసరికి టెన్జిన్ అని చెప్పి చెప్పొచ్చు. అదేవిధంగా మనము రీసెంట్గా కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే మనకి యుద్ధాభ్యాస్ అని చెప్పేసి ఒక ఎక్సర్సైజ్ జరిగిందండి. అది కూడా ఒక ఆర్మీ ఎక్సర్సైజ్ మనకి అమెరికాకి మధ్యలో జరుగుతూ ఉంటుంది. సో అది వచ్చేసరికి ఉత్తరాఖండ్లో జరిగింది. అదేవిధంగా వజ్ర ప్రహార్ అనే ఒక ఆర్మీ ఎక్సర్సైజ్ కూడా మనకి అమెరికాకి మధ్య జరిగింది. అది కూడా మనకి హిమాచల్ ప్రదేశ్లో జరిగింది. అంటే ఇలాంటివి రీసెంట్గా ఏమైనా జరిగితే మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదేవిధంగా వరుణ అనే ఒక ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఎక్సర్సైజ్ అంటే సో మనకి ఫ్రాన్స్కి మధ్య జరిగింది, మనకి జోధ్పూర్ రాజస్థాన్లో జరిగింది అనే పాయింట్లు కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో అందువల్ల ఇది వార్తల్లోకి వచ్చిందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనం చూసినట్లయితే నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇక్కడ మనకి ISRO is doing to boost the use of the NavIC India's version of GPS అని చెప్పి చెప్తున్నారు. సో ఇది మనకి ఒక సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఈవెంట్ వార్తల్లో రావడం జరిగింది. సో నావిక్ అని చెప్పేసి మీరు పేరు వినే ఉంటారు. లైక్ ఇది ఒక GPS లాగా వర్క్ చేస్తూ ఉంటుందండి. సో దీని గురించి ఇస్రో వాళ్ళు కొంచెం బూస్టప్ చేస్తాము, దీని గురించి మేము కొంచెము కేర్ తీసుకుంటాము, ఈ వెర్షన్ మేము బాగా డెవలప్మెంట్ చేస్తాము అని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగింది. To promote the use of navigation with Indian constellation. So Indian version of GPS Indian ISRO చెప్పేవాళ్ళు will introduce the L1 frequency. So that is రీసెంట్గా మనకి L1 frequency అని చెప్పేసి ఒక దాన్ని లాంచ్ చేశారు, ఒక శాటిలైట్ అని చెప్పేసి in all its future satellites అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎక్కడే మాట్లాడు, అసలు నావిక్ అంటే అబ్రివేషన్ ఏంటి, ప్రీవియస్ నావిక్ని ఏమైనా పేరుతో పిలిచేవారా, అసలు ఈ నావిక్ అంటే మన ఇండియాలోనే ఉపయోగపడుతుందా లేకపోతే వేరే కంట్రీస్ కూడా ఉపయోగపడుతుందా, అంటే మనం ఓన్ జీపీఎస్ని ఇప్పుడు వాడుతూ ఉన్నామా అనే విషయంలో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే నావిక్ అంటే అబ్రివేషన్ పూర్తిగా navigation with the Indian constellation అండి. So navigation with the Indian constellation అని చెప్పేసి అంటాము. సో దీన్నే మనం పూర్వము IRNSS అని చెప్పేసి పేరుతో పిలిచేవాళ్ళం. So Indian regional navigation satellite system అని చెప్పేసి పిలిచేవాళ్ళం. ఒకసారి చూడండి, Indian regional navigation satellite system అని చెప్పేసి పిలిచేవాళ్ళం. ఇప్పుడు మనము నావిక్గా దీన్ని పేరు మార్చాము. సో నావిక్ అంటే navigation with the Indian constellation అని చెప్పేసి అంటాము. సో దీంట్లో మనం ఈ నావిక్ ద్వారా మనకు అంటే ఒక సొంత GPS ఉండాలనే ఉద్దేశంతో ఇస్రో వాళ్ళు దీన్ని 2006లో పర్మిషన్ ఇచ్చారండి. సో మనకి 2006లో దీని గురించి పర్మిషన్ తీసుకున్నాం. బట్ ఆపరేషన్ అయితే మాత్రం 2018 నుంచి ఆపరేషన్ అయింది. సో మనకి 2006లో దీని యొక్క ఆపరేషన్ చేపట్టామండి 2006లో. సో దాన్ని ఏంటంటే 2018లో దానికి పర్మిషన్ వచ్చింది. మనం అప్పట్లో ఒక 9 శాటిలైట్స్ని పంపించామండి. ఏదైతే మనకి కమ్యూనికేషన్కి సంబంధించి ఒక 9 శాటిలైట్లు పంపించాము. ఆ 9లో ఒక 2 ఫెయిల్ అయినాయి. మొత్తం ఈ నావిక్లో ఎన్ని శాటిలైట్లు ఉంటాయని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అడుగుతాడు. మొత్తం 7 శాటిలైట్స్ ఉంటాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఆ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. మొత్తం 7 శాటిలైట్స్ ఉంటాయని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇది ఓన్లీ మన ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు, అసలు ఈ నావిక్ ఎక్కడెక్కడ ఉపయోగిస్తారో ఒకసారి చూద్దాము. సో ఈ నావిక్ వచ్చేసరికి మనకి currently NavIC use is limited. So దీన్ని మనము లిమిటెడ్గా వాడుతూ ఉన్నామండి. మనం దగ్గర దగ్గరగా మన ఇండియాలో ఓన్లీ 1500 కిలోమీటర్లు ఈ పరిధిలోని మాత్రమే వాడుతూ ఉన్నాం, ఓన్లీ మన ఇండియాలో మాత్రమే వాడతాం దీన్ని, వేరే కంట్రీస్ అయితే అలా ఉపయోగపడదండి. సో మనకి ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా వాళ్ళ జీపీఎస్ తీసుకుందాం, మనం వేరే కంట్రీలోకి వెళ్ళినా ఆ జీపీఎస్ వర్క్ చేస్తుంది, బట్ నావిక్ అనేది ఓన్లీ ఇండియాలో మాత్రమే వర్క్ చేస్తుంది. సో దీని మీద మేము ఇంకొంచెం బూస్టప్ చేస్తామని చెప్పేసి ఇస్రో వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా it is being used in the public vehicle tracking in India and for providing the emergency warning, the alert of the fisherman. So అలాంటి వాళ్ళకి ఎవరైనా డీప్ సీస్ అంటే సముద్రాల్లో వేటలకు వెళ్తారు చూసారా, అలాంటి అలర్ట్ కోసం ఎక్కువగా వాడతామున్నామని చెప్పేసి, అదేవిధంగా tracking the providing the information related the natural disasters, ఏమైనా మనకి భూకంపాలు కానీ అలాంటివి ఏమైనా వచ్చినప్పుడు, న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చినప్పుడు మనం జనరల్గా ఇలాంటి ఈ యొక్క నావిక్ అనే ఒక శాటిలైట్ని ఉపయోగించుకుంటున్నాము అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనకి డిఫెన్స్ సెక్టార్లో కానివ్వండి, ఆర్మీ వాళ్ళకి కానీ ప్రజెంట్ ఇది వాడుకుంటున్నాము. సో ఇది వాడుకోవటం వల్ల మన డేటా అంతా ఇక్కడే స్టోర్ అవుద్దని, మన ఇండియాలోనే స్టోర్ అవుద్ది. అదే మనం అమెరికా వాడిది వాడుకున్నాం అనుకోండి, కొంచెం మనకు అక్కడ డేటా ఇష్యూస్ ఉండటం వల్ల మనం దాన్ని త్వరగా మనం అది వాడకూడదు, దాన్ని వదిలించుకోవాలి, దీన్ని వాడాలి అని చెప్పేసి మనం ఇస్రో వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ప్రజెంట్ అయితే మాత్రము లిమిటెడ్గా ఉంది దీని యాక్సెస్ అనేది, దీన్ని వ్యాస్ట్గా చేయాలి అని చెప్పేసి ఇస్రో వాళ్ళు చెప్తా ఉన్నారు. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఇది మొత్తము 7 శాటిలైట్స్ ఉంటాయని చెప్పేసి దీంట్లో గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీని అబ్రివేషన్ కూడా గుర్తుంచుకోవాలి. సో రీసెంట్గా ఇది ఇస్రో అనేవాళ్ళు దీన్ని బూస్టప్ చేస్తున్నారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ప్రజెంట్ ఇంకా కంట్రీస్లో ఇంకేమన్నా జీపీఎస్లు ఉన్నాయో ఒకసారి చూద్దాము, శాటిలైట్స్ ఏమన్నా ఉన్నాయో ఒకసారి చూద్దాము. సో దాంట్లో చూసుకుంటే మనం ప్రజెంట్ అమెరికా వాళ్ళ జీపీఎస్ వాడుతున్నామండి. జీపీఎస్ అంటే మీ అందరికి ఐడియా ఉంటుంది, గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అని చెప్పేసి అంటాం. వేరే వేరే కంట్రీస్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే మనకి గెలీలియో అనే ఒక శాటిలైట్ ఉంటుందో ఇది యూరోపియన్ యూనియన్ వాళ్ళకి సంబంధించిందని, అదేవిధంగా గోల్నాస్ అనేది రష్యా వాళ్ళ జీపీఎస్ అని చెప్పేసి, సో అదేవిధంగా బైడో అని చెప్పేసి చైనా వాళ్ళదని చెప్పేసి, క్వీజ్ అని చెప్పేసి జపాన్ వాళ్ళదని చెప్పేసి, అదేవిధంగా జీపీఎస్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో మనకి జీపీఎస్ అయితే మాత్రము అమెరికా వాడిది అని చెప్పి చెప్తున్నాం. ప్రజెంట్ మనం ఈ యొక్క జీపీఎస్నే ప్రజెంట్ వాడుకుంటా ఉన్నాం అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. లాస్ట్ టైం మనం ఎగ్జామ్లో కూడా ఒక ఎగ్జామ్లో అడుగున్నారండి. సో ఇలా మనకి జీపీఎస్ఎస్ ఇచ్చేసరికి ఈ యొక్క నావిగేషన్స్ ఇచ్చేటి ఇది కంట్రీస్ ఇచ్చాడండి, అంటే మ్యాచ్ the following అని చెప్పేసి అడగడం జరిగింది. సో దాంట్లో మనకి నావిక్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఇవ్వడం కూడా జరిగింది. సో మనకి నావిక్ అని చెప్పేసి ఇండియా, సో మనది ఇండియా అని చెప్పి చెప్పొచ్చు. ఆ పాయింట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. దీంట్లో మొత్తము 7 శాటిలైట్స్ ఉంటాయని చెప్పి చెప్పాలి. సో ఆల్రెడీ 9 పంపించారండి. సో 9 పంపిస్తే 2 ఫెయిల్ అయినాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో మొత్తము 7 అని చెప్పేసి చెప్పాలి. సో అది ఇది మాత్రం మనం బాగా గుర్తుంచుకోవాలండి. జీపీఎస్ అమెరికా వాళ్ళదని, క్వాజ్ జపాన్ వాళ్ళదని, బైడోస్ వచ్చే చైనా వాళ్ళదని, దీంట్లో గాల్నోస్ రష్యా వాళ్ళదని, గెలీలియో యూరోపియన్ యూనియన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే ఇంకా మనము ఈ యొక్క అబ్రివేషన్స్ కూడా బాగా గుర్తుంచుకోవాలండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అది కూడా ఈ చైనా వాళ్ళదైతే మాత్రం దీంట్లో ఈ బైడో నుంచి మొత్తం 35 శాటిలైట్స్ పంపించారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మన ఇండియా వాళ్ళు అయితే మాత్రము పంపించడం మాత్రం 9 పంపించారు, బట్ ఉన్న మాత్రం 7 అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదే యొక్క జీపీఎస్లో అయితే మాత్రం దగ్గర దగ్గరగా 33 శాటిలైట్లు అమెరికా వాళ్ళు పంపించారని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.